Hello friends, welcome back to our channel. జిల్లా సహకార బ్యాంకుల్లో కేవలం డిగ్రీ క్వాలిఫికేషన్తో స్టాఫ్ అసిస్టెంట్ ఉద్యోగాల కోసం ఒక మంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఎలిజిబిలిటీ, సిలబస్, అలాగే ఎగ్జామ్ ప్యాటర్న్, వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే ఒక లైక్ చేయండి. మనకు ఇక్కడ చూసుకున్నట్టయితే తెలంగాణ స్టేట్ కోఆపరేటివ్ యాపెక్స్ బ్యాంక్స్ లిమిటెడ్లో ఈ జిల్లా సహకార బ్యాంకులలో ఈ 225 స్టాఫ్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో ఇది క్లిక్ చేసి నేను ఈ లింక్ అయితే వీడియో డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్లో ఇస్తాను, ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి. సో ఈ లింక్ని క్లిక్ చేసినట్టయితే మనకి ఇది విధంగా రావడం జరుగుతుంది. So online applications already start అయినాయి అక్టోబర్ 18వ తేదీ నుంచే. ఇంకొక 5 డేస్ మాత్రమే ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి తెలంగాణకు చెందిన వాళ్ళు ఖచ్చితంగా అప్లై అయితే చేసుకోండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఎడిట్ ఆప్షన్ కూడా మనకు ఇవ్వడం జరిగింది. అలాగే లాస్ట్ డేట్ ప్రింటింగ్ అప్లికేషన్ వచ్చేసి నవంబర్ 21. ఆన్లైన్ ఫీ పేమెంట్కు సంబంధించి ఇక్కడ డీటెయిల్స్ ఇవే మనకు అక్టోబర్ 18 నుంచి సో నవంబర్ 6 తేదీ వరకు మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ టైం అప్లై చేసుకున్న వాళ్ళేమో click here for new registration apply చేసుకోండి. అలాగే ఎవరైతే ఇంతకుముందు ఈ అపెక్స్ బ్యాంక్స్కి అప్లై చేసుకున్న వాళ్ళు ఆన్లైన్లో ఉంటే ఇక్కడ నుంచి అప్లై చేసుకోండి. How to apply, frequently FAQ, అలాగే important points, guidelines, scanning photograph and signature, guidelines for స్క్రైబ్కు సంబంధించి ఇక్కడ ఇంపార్టెంట్ ఫామ్స్, డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఒకసారి చదువుకోండి. ఇక మనము ఒక జిల్లా, మనకు దాదాపు 6 జిల్లాల వారీగా మనకు 6 జిల్లాల్లో మనకి ఉద్యోగాలు అయితే రావడం జరిగింది. హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, మెదక్, వరంగల్. సో ఈ జిల్లాలలో మనకు 6 జిల్లాల్లో 225 స్టాఫ్ ఉద్యోగాలు రిలీజ్ అయినాయి. సో ఈ ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన వాళ్ళు ఏ జిల్లాకు ఆ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన వాళ్ళు మాత్రం అప్లై అయితే చేసుకోవచ్చు. ఇంకా మనం ఇందులో ఒక ఫస్ట్ ఒక జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే అన్ని జిల్లాలకు కూడా ఇదే సేమ్ వర్తిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఫాలో అయిపోండి. ఈ 6 జిల్లాలకు చెందిన వాళ్ళైతే కంపల్సరీ అయితే వీడియోని చివరి వరకు చూడండి. ఇక్కడ మనము హైదరాబాద్ జిల్లాను చూసుకున్నట్టయితే మనకు హైదరాబాద్లో టోటల్గా 32 ఖాళీలు అయితే ఇవ్వడం జరిగింది. దీంట్లో కేటగిరీ వైజ్ అలాగే జనరల్, ఉమెనా అని చెప్పి అయితే కూడా ఇవ్వడం జరిగింది. సో 32 పోస్టులు ఉన్నాయి, 32 పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఇక ఈ పోస్టుకు సంబంధించిన పే స్కేల్ అనేది మనకు దాదాపు 25,000 నుంచి వెళ్ళి 20 స్టేజెస్లో 64,000 వరకు అయితే పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇక్కడ చూసుకోవచ్చు. The DCC bank area operation with district అని చెప్పి అయితే ఇవ్వడం జరిగింది. అలాగే open market recruitment for PACS అని చెప్పి ఇందులో మనకు సహకార సంఘంలో బ్యాంకులలో పనిచేసే వాళ్ళకు కూడా ఓపెన్ మార్కెట్ కింద వాళ్ళకైతే రిజర్వేషన్ అయితే కల్పించడం జరిగింది. ఇక definition of local candidate of state అని చెప్పి కూడా ఈ లోకల్ ఏరియాకి సంబంధించిన ప్రతి ఒక్క అంశాన్ని మనకు ఈ నోటిఫికేషన్లో ఇచ్చారు, ఒకసారి చూసుకోండి. మనకి ఇక ఈ పోస్ట్కి అప్లై చేసుకోవాలనుకుంటే ఏజ్ అనేది మనకు అక్టోబర్ 1వ తేదీ 2025 వరకు కట్ ఆఫ్ ఏజ్ ఉంటుంది. ఈ డేట్ వరకు 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళైతే అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే relaxation of upper age limit వచ్చేసి SC, ST, backward classes, economically weaker section క్యాండిడేట్స్కి 5 సంవత్సరాలు, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్కు 10 years, physically challenged persons ఈ SC, ST, BC, EWS category వాళ్ళకైతే 15 సంవత్సరాల వరకు కూడా వీళ్ళకు అవకాశం ఉంటుంది. సో అలాగే ఎక్స్ సర్వీస్ వీడియోస్ మరి వాళ్ళకు మొత్తం ఏజ్ రిలాక్సేషన్ ఒకసారి అయితే చూసుకోండి. ఇక ఈ పోస్ట్కి అప్లై చేసుకోవాలనుకుంటే any graduation for recognised university అని చెప్పి అయితే ఫస్ట్ పాయింట్లో మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ అనేది ఉండాలి, ఏదైనా డిగ్రీ ఉండాలి. దాంతో పాటు ఎసెన్షియల్ ఇది కంపల్సరీ ఉండాలి. Proficiency in Telugu language, Telugu లాంగ్వేజ్లో నాలెడ్జ్ అనేది కంపల్సరీ ఉండాలి. అలాగే దాంతోపాటు Telugu one of the subject up to 10th class, ఒక సబ్జెక్ట్ తెలుగు అనేది ఒక సబ్జెక్ట్గా 10th class వరకు చదివి ఉండాలి అని చెప్పి అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే knowledge of English required, knowledge ఇంగ్లీష్లో నాలెడ్జ్ ఉండాలి. ఈ 3 పాయింట్స్ మీరు ఫుల్ఫిల్ చేసినట్టయితే ఖచ్చితంగా ఈ పోస్టులకు అలాగే జిల్లాల వారీగా వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. ఇక ఇంతకుముందు పిఎస్సిఎస్ చెప్పుకున్నాం కదా, సో వాళ్ళకి సంబంధించిన ఏజ్ రిలాక్సేషన్ ఇదంతా ఒకసారి అయితే వాళ్ళు ఉంటే చెక్ చేసుకోండి. ఇక ఈ పోస్టులకు అప్లై చేసుకోవాలనుకుంటే SC, ST, PC, ex service men వాళ్ళకు ఇంటిమేషన్ ఛార్జెస్ కలిపి 500 రూపాయలు. అలాగే general, BC, EWS application plus intimation charges 1000 rupees అనేది ఫీజు అయితే ఉంటుంది. ఈ ఫీజు అనేది ఆన్లైన్లోనే కట్టాల్సి ఉంటుంది. ఆన్లైన్లో కట్టిన తర్వాతనే మనకు అప్లికేషన్ అనేది ప్రాసెస్ అవుతుంది. ఇక సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్టయితే ఒక ఆన్లైన్ ఎగ్జామ్ నిర్వహిస్తారు. General awareness and financial awareness, అలాగే అవేర్నెస్ ఆన్ క్రెడిట్ కోఆపరేటివ్, ఈ రెండుకు సంబంధించి చూసుకున్నట్టయితే దీనికి 30 క్వశ్చన్స్కి మనకు 30 మార్క్స్, దీనికి 10 క్వశ్చన్స్కి 10 మార్క్స్, మొత్తం 20 మినిట్స్ టైం దీనికి ఇస్తారు. అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి 40 క్వశ్చన్స్కి 40 మార్క్స్, ఈ దానికి 30 మినిట్స్ కేటాయిస్తారు. అలాగే రీజనింగ్ ఎబిలిటీకి సంబంధించి 40 క్వశ్చన్స్కి 40 మార్క్స్, 35 మినిట్స్ కేటాయిస్తారు. న్యూమెరికల్ అబిలిటీకి సంబంధించి 40 క్వశ్చన్స్కి 40 మార్క్స్, 35 మినిట్స్ ఇస్తారు. మొత్తం టోటల్గా 160 క్వశ్చన్స్కి 160 మార్క్స్, మనకు 120 మినిట్స్ మాత్రమే టైం అయితే ఇస్తారు. ఇక రాంగ్ ఆన్సర్ ఉంటుందా మనకు అని అడిగితే ఇక్కడ పెనాల్టీ ఆఫ్ రాంగ్ ఆన్సర్ కూడా ఉంది. సో 1/3 కింద మనకు 4 క్వశ్చన్స్ తప్పుగా పెట్టినట్టయితే ఒక మార్క్ అయితే కట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ క్వాలిఫైయింగ్ నేచర్లో ఉంటుందని అన్నారు, కానీ మనకు మెరిట్ ఎవరికి ఎక్కువ మార్కులు వస్తే వాళ్ళని అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామ్ సెంటర్ అనేది సో మనకు జిల్లాల వారీగా ఇస్తారా, ఎక్కడ ఇస్తారా అనేది మనకు ఇక్కడ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ఒకసారి చూడండి. ఏ విధంగా అప్లై చేసుకోవాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ అలాగే టెలిగ్రామ్ ఛానల్ ఇస్తాను, దేంట్లో అయినా మీరు చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ అప్లికేషన్ రిజిస్ట్రేషన్ కావాలి, పేమెంట్ ఆఫ్ ఫీ కావాలి, ఆ తర్వాత document scan and upload అనేది ఉంటుంది. ఇక్కడ డాక్యుమెంట్స్కి సంబంధించిన ప్రతి ఒక్క పాయింట్ ఇచ్చారు. So photograph, signature, left thumb impression, అలాగే హ్యాండ్ రిటన్ డిక్లరేషన్ ఇక్కడ చూసుకోండి, హ్యాండ్ రిటన్ డిక్లరేషన్ ఇవన్నీ ఫిలప్ చేయాల్సి ఉంటుంది. మీరు వాళ్ళని అప్లై చేసుకోవాలనుకుంటే ఏదైనా ఆన్లైన్ సెంటర్, మీ సేవా సెంటర్కి వెళ్ళి కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇది మనకు డీటెయిల్స్. ఇంకేమైనా మిస్ అయినట్టు మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి, నేను వాళ్ళకైతే రిప్లై అయితే ఇస్తాను. సో ఇది జిల్లా సహకార బ్యాంకుల్లో రిలీజ్ అయిన స్టాఫ్ అసిస్టెంట్కి సంబంధించిన ఉద్యోగాలు మనకు 6 జిల్లాల్లో, 6 ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దాదాపు 225 పోస్టులు ఉన్నాయి. సో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. All the best.